హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
యాంకర్గా తెలుగు ప్రేక్షకుల్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్, పాపులారిటీ తెచ్చుకున్న ప్రదీప్ మాచిరాజు హీరోగా నటిస్తున్న చిత్రం అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి. దీపిక కథానాయిక. దర్శక ద్వయం నితిన్, భరత్ దీన్ని తెరకెక్కిస్తున్నారు. చిత్ర ప్రమోషన్లో భాగంగా విశాఖలోని ఒక హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ చిత్రం ఏప్రిల్ పదకొండో తారీఖున రిలీజ్ కాబోతుంది. అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి అంటూ మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
మేము తీసిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే చిత్రం ఏప్రిల్ పదకొండున రిలీజ్ కాబోతోంది. ఆ, చాలా సంతోషకరమైన విషయం. మా సినిమాని మైత్రి మూవీ మేకర్స్ వారి సంస్థ వారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఈ సినిమా చూసి వాళ్ళకి నచ్చి వెంటనే డిస్ట్రిబ్యూషన్కి ఒప్పుకున్నారు. అది చాలా చాలా ఆనందకరమైన విషయం మా అందరికీ. మా టీం అందరు కలిసి చేసిన ఈ ప్రయత్నం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఆ, అతి త్వరలో కంప్లీట్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాం. అండ్ ఇంటిల్లిపాది కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేసే చిత్రం. ఫస్ట్ షాట్ నుంచి లాస్ట్ షాట్ వరకు ఆ, మొహాల మీద చిరునవ్వు ఉంటుంది, అది మా గ్యారంటీ. అండ్ ఈ సినిమాని ఇంత ఎంటర్టైనింగ్గా వచ్చింది కాబట్టి సమ్మర్ హాలిడేస్లో you know మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరికీ ఇంటర్ టెన్త్ ఎగ్జామ్లు అయిపోయే టైంకి ఆ, వాళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఈ సినిమా చూడాలని మేము సమ్మర్ హాలిడేస్ డేట్ అనుకున్నాము. సో ఏప్రిల్ పదకొండున మా సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ప్రేక్షకుల ముందుకు వస్తాం.
నమస్కారం మీడియా వాళ్ళందరికీ నమస్కారం. సో లెవెన్త్ ఏప్రిల్న మా సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి రిలీజ్ అయిపోతుంది. It's a very nice family entertainer. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు విత్ ఫ్యామిలీస్ వెళ్ళండి. So yeah, see all in theatres on April eleventh.
As it is వచ్చింది.